Hello foodies, welcome to Godavari Ruchulu YouTube channel. ఇవాళ సండే స్పెషల్ అసలైన తెలుగువారి తీరులో నాటుకోడి పులుసు. ఈ నాటుకోడు అన్ని నాన్ వెజ్లలో చాలా ప్రత్యేకంగా టేస్ట్ ఉంటుంది. ఈ నాటుకోడి పులుసుని నేను కట్టెల పొయ్యి మీద చాలా సులభంగా చేసేసాను. నాటుకోడి పులుసు కుదిరింది, అదిరిపోయిందంతే. మీ అందరికీ డెఫినెట్గా నచ్చేస్తుంది. Let's start. 1 KG నాటుకోడి తీసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. దానిలో 2 యాలకులు, 2 లవంగాలు, 2 దాల్చిన చెక్క అండ్ ఒక బిర్యానీ ఆకు వేసుకొని వేపుకోవాలి. ఈ స్పైసెస్ వేయటం వల్ల కూరకి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత 2 ఉల్లిపాయల సన్నని తరుగు అండ్ 2 పచ్చిమిర్చి వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. 2-3 నిమిషాలకి ఆనియన్స్ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. అప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగితేనే కర్రీకి టేస్ట్ వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కుక్ చేసుకోండి. ఇందులో తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు వేసుకొని కలిపి వేపుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోండి. దీనికి 2 మినిట్స్ పడుతుంది. ఇలా వేగిన అల్లం వెల్లుల్లి ముద్దలో చికెన్ వేసుకొని కలిపి 10 to 20 minutes cook చేయండి. ఇది కంప్లీట్గా మనకి కుక్ అవడానికి ఒక 25 to 35 minutes పడుతుంది. ఈరోజు అట్మాస్ఫియర్ చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా కూల్గా ఉంది కూడా. ఇవి మా ఇంట్లో పెరుగుతున్న కోళ్ళు, మా నాన్నగారు పెంచుతారు. 20 మినిట్స్ తర్వాత చికెన్ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. అప్పుడు 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మా మమ్మీ ఇంట్లో తయారు చేసిన కారం ఫ్రెండ్స్. మీకు తగినంత కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకొని 25 మినిట్స్ నుంచి 35 మినిట్స్ వరకు కంప్లీట్గా కుక్ చేసుకోవాలి.
చూడండి, ఆల్మోస్ట్ ఆల్ 25 మినిట్స్ తర్వాత ముక్క కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఆ స్టేజ్లోని మనం గ్రైండ్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి మసాలా పౌడర్ ఒక 2 are 3 spoons వేసుకోవాలి. ఇవి మనం ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ అయితే చాలా టేస్ట్ వస్తుంది కర్రీకి. ఇంకాస్త కొత్తిమీర తరుగు చల్లి మరో 15 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడే ఈ ఫ్లేవర్స్ అన్నీ కర్రీకి కంప్లీట్గా పడతాయి. ఆ తర్వాత గ్రేవీ ఈ మాత్రం చిక్కదనం ఉంటే సరిపోతుంది. ఇలా ఉంటేనే బగారా రైస్ are బిర్యానీలోకి చాలా బాగుంటుంది. అంతే, అయిపోయింది. చాలా సింపుల్ రెసిపీ, మీకు షూర్గా నచ్చేస్తుంది. ట్రై చేయండి. కానీ ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోమాకండి. Thank you so much friends for watching my videos. First వీడియోకి చాలా మంచిగా రెస్పాన్స్ ఇచ్చారు. Please subscribe my channel.